నమస్కారం, ఏపీ పవర్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
ఐసిడిఎస్ సిడిపిఓ గారు, సూపర్వైజర్స్ వెళ్ళి, అలాగే సచివాలయం ఎంఎస్కేలు, సచివాలయం సిబ్బంది
రాజవొమ్మంగి తమ సమస్యలను పరిష్కరించాలంటూ అంగన్వాడీలు తలపెట్టిన నిరవధిక సమ్మె శనివారం రోజు ఐదవ రోజుకు చేరింది. అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ వద్ద అంగన్వాడీ యూనియన్ అధ్యక్షురాలు చిన్ని కుమారి, కార్యదర్శి కలింకోట వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో నల్ల దుస్తులతో నిరసన దీక్షలో పాల్గొన్నారు. రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ జాన్ కుమార్కి వినతి పత్రం అందజేశారు. వెంకటలక్ష్మి వినతి పత్రం ఇచ్చి సమ్మెకు గల కారణాలను వివరించారు. అర్జీని జిల్లా కలెక్టర్ వారికి పంపుతున్నామన్నారు. రాజవొమ్మంగి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ వద్ద నిరసన చేశారు. అడిషనల్ ఎస్ఐ జాన్ కుమార్ మాట్లాడుతూ మీరు చెప్పిన సమస్యను అధికారులకు తెలియజేస్తానని అన్నారు.
ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా అమలు చేయడం లేదు.
ఆ,
అలాగే మరి మా సెంటర్లో ఉండే లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇమ్మని కూడా మేము అడుగుతున్నామండి.
అలాగే.
అలాగే మరి ఎఫ్ఆర్ఎస్ యాప్ అనేసి ఒక యాప్ ఇవ్వడం జరిగింది. ఆ యాప్ వల్ల లబ్ధిదారులకి ఫేషియల్ తీస్తేనే కనుక వాళ్ళకి స్టావ్ ఇవ్వడం జరగదండి.
ఉమ్, ఉమ్,
అయితే మనకి సిగ్నల్ ఉండదు ఒక్కోసారి, దానివల్ల లబ్ధిదారు లబ్ధిదారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఉమ్,
ఆ ఎఫ్ఆర్ఎస్ యాప్ కూడా రద్దు చేయమని కూడా అడుగుతున్నామండి.
అలాగే. సరే.
ఇవి ఇంకా ఉన్న పదకొండు డిమాండ్లతో కూడిన వినతి పత్రాలు కూడా మేము ముందుగానే ముఖ్యమంత్రి గారికి, డైరెక్టర్ గారికి, మొత్తం అధికారులు అందరికీ కూడా మేము ఇవ్వడం జరిగిందండి.
అలాగే.
అలా మాకు చర్చలు పిలిచారు కానీ చర్చలు విఫలమయ్యి మేము సమ్మెలో దిగడం జరిగిందండి.
సరే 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 సరే. ఆ, నా పై అధికారులకి మా సిఐ గారు ఉన్నారు, ఏఎస్పీ గారు ఉన్నారు. మా సిఐ గారికి నేను తెలియపరుస్తాను.
అలాగే.
మీరు ఎంత ఇచ్చిన వినతిపత్రం మేము స్వీకరిస్తున్నాం.
సరే సార్.
ఓకేనమ్మా? మా సిఐ గారు సామరస్యంగా పరిష్కరిస్తారు ఈ విషయం. వారి నా పై ఆఫీసర్ల దృష్టిలో పెడుతున్నాను.
అలాగే సార్.
ఎస్ఐ.
జిందాబాద్ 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 జిందాబాద్. A P Anganwadi Workers and Helpers Union, A P Anganwadi Workers and Helpers Union Zindabad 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 Zindabad. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేంత వరకు, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేంత వరకు, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేంత వరకు, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేంత వరకు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం gratuity.
Please subscribe our channel A P Power News.